శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హిరణ్యాక్షుని జననము అనేటువంటి అంశంలో మనం ఉన్నాము. Dithi కశ్యపుడిని అడుగుతూ ఉన్నది. కామోద్దీపనము కలిగి ఉన్నది. సూర్యాస్తమయ సమయము, సంధ్యా సమయము. అప్పుడు Dithi అభ్యర్థించిన దానికి కశ్యప ప్రజాపతి సమాధానం చెప్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఉన్నామండి. సైన్యముతో కూడిన కోటలో స్థానబలము గల రాజు శత్రువులను సులభముగా జయించునట్లు గృహస్థాశ్రమమునందున్నవాడు ఇంద్రియ మానసిక శత్రువులను సులభముగా జయింపగలడు. గృహస్థాశ్రమం యొక్క గొప్పతనం చెప్తూ ఉన్నాడండి కశ్యప ప్రజాపతి. గృహస్థాశ్రమం అందున్న వాటండి సులభంగా జయింపగలుగుతాట. వేటిల్ని? ఇంద్రియ మానసిక శత్రువులను సులభముగా జయింపగలడు. ఇట్టి ధర్మములు నిర్వహించు భార్య పురుషునకు చేయు ఉపకారమునకు భర్తలు ప్రత్యుపకారము చేయలేరు. ఇలాంటి ధర్మాలు నిర్వహించేటువంటి భార్య పురుషునికి చేసేటువంటి ఉపకారమునకు భర్తలు మళ్ళీ చేయలేరటండి. భర్తలు అంటే ఆమె చేసేటువంటి ఉపకారానికి ప్రత్యుపకారం భర్తలు చేయలేరట. అంత గొప్పదటండి ఆమె చేసేటువంటి ఉపకారం. ఎంత మంచి గుణములు కలిగిన సత్పురుషులైనను నూరు సంవత్సరములు కానీ కొన్ని జన్మలు కానీ ప్రయత్నించినను తమ భార్యల వలన పొందిన ఉపకారమునకు సరిపోయిన ఉపకారము చేయలేరు. చాలా చక్కగా చెప్తూ ఉన్నారండి. స్త్రీ పాత్రను చాలా చక్కగా గొప్పగా చెప్తున్నాడు కశ్యప ప్రజాపతి. ఎంత మంచి గుణం కలిగిన వాళ్ళైనా సత్పురుషులైనా నూరు సంవత్సరములు కానీ కొన్ని జన్మలు కానీ ప్రయత్నించినా కూడా భార్య వలన పొందిన ఉపకారానికి సరైన ఉపకారం చేయలేరు. ఇక నాబోటి వారు చేయగలరా? కనుక నీవు దుఃఖపడకము. తన భార్య అయినటువంటి దితితో కశ్యప ప్రజాపతి చెప్తున్నాడు. నీవు సంతానము కోరి ఇప్పుడు నా దగ్గరకు వచ్చితివి. అది తగిన కోరికయే. మంచి కులము, శీలము, ప్రవర్తనము కల భార్య మనస్సున కల కోరికను ప్రయత్నము చే తీర్చుట భర్త కర్తవ్యము. భార్య కోరిక తీర్చాలమ్మా, అది భర్త కర్తవ్యము అంటున్నాడు. నీవు తరుణ వయస్సులో ఉన్నావు. నీ కోరిక తీర్చుట నా ధర్మమని సూచన. నీవు కామావేశమున సమయాసమయములు గలి గమనించుటలేదనియు సూచన.
నీవు తరుణ వయసులో ఉన్నావంటే మాస్టర్ చెప్తున్నారు, ఇందులో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, అమ్మ నువ్వు యుక్త వయసులో ఉన్నావు కాబట్టి నీ కోరిక తీర్చడం నా ధర్మం అనేటువంటిది ఒకటి. రెండోది, నువ్వు కామావేశమున సమయాసమయాలు గమనించట్లేదని ఒక సూచన. పాపం అంటున్నాడండి, ఒక్క ముహూర్త కాలము ఆగుము, నీ కోరిక తీర్చెదను. కారణమేమనగా ఇది సంధ్యాకాలము. ఈ సమయమున మన్మథునకు శత్రువగు పార్వతీపతి భూతగణములతో కలసి ఎద్దుపైనెక్కి ప్రయాణము చేయుచుండును కనుక ఇది కామమునకు వేళ కాదు. పార్వతీపతి అంటే శివుడు. అమ్మా ఇదేం సమయం? శివుడు భూతగణాలతో కలిసి ఎద్దుపై ఎక్కి ప్రయాణం చేస్తూ ఉండేటువంటి సమయం. అందువల్ల ఇది కామమునకు వేళ కాదు. ఇది ఉగ్రమైన సమయము. ఈ సమయమున మనము రమించుట నిషేధము. ఈ కొంచెము సేపటిలో ధర్మము విడుచుట ఎలా అంటున్నాడు మాస్టర్. చెప్తూ ఉన్నారు, సాయం సంధ్యా సమయము అసురవేళ అని చెప్పబడింది. సాయం సంధ్యా సమయము, ఉదయ సంధ్య, సాయం సంధ్య రెండున్నాయి మనకి తెలుసు. అయితే ఈ సాయం సంధ్యా సమయం అంటే అసుర వేళట, అంటే రాక్షసుల వేళ, అసుర వేళ అని చెప్పబడినది. ఆ సమయమున జీవులను నిద్రలోనికి హరించుచు పరమేశ్వరుని రూపమున దేవుడు చరించుచుండును. పరమేశ్వరుడి రూపంలో భగవంతుడు చరిస్తూ ఉంటాడు. వేదములందు వృషభము సూర్యునకు చిహ్నము. వృషభము సూర్యుడికి చిహ్నమండి. అట్లాగే గోవు భూము భూమికి చిహ్నం, మనకి తెలిసి ఇవన్నీ. సూర్యుడు భూమిని గర్భవతిని చేయును కనుక ఇట్లు వర్ణించబడినది. అట్టి సూర్యుని అస్తమయ కాలము కామమునకు తగని కాలము. సూర్యుడు అస్తమయమంటూ కాలము కామానికి తగని కాలము. మరియు వృషభము పురుషుని గర్భాధాన శక్తికి చిహ్నము. దాని యందు ప్రజ్ఞలను హరించు రూపమున పరమేశ్వరుడు సాయం సంధ్యయందు వర్తించును కనుక కామమునకు తగదు. సూర్యుడు గర్భాధాన శక్తికి చిహ్నం కదండి. వృషభము వృషభము పురుషుని గర్భాధాన శక్తికి చిహ్నము. అందువల్ల దాని యందు ప్రజ్ఞలను హరించు రూపమున పరమేశ్వరుడు సాయం సంధ్య యందు వర్తిస్తూ ఉంటాడు కనుక కామమునకు తగదు. పరమేశ్వరుడు తిరిగే సమయము, ఆ సమయంలో కామము పాటించటము తప్పు. ఈ సమయమున నీ మరిదియగు శివుడు లీలతో రుద్రభూమి యందు చరించుచుండును.
చెలరేగిన పెనుగాలుల రేగిన ధూళితో అతడు కప్పబడి ఉండును. పొగచూరిన రంగుతో తన జడ చుట్టలు విరయబోసుకొని అతడు చరించుచుండును. భస్మముతో నిండిన రంగు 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 గలవాడుగా భయంకరుడుగా అతడు విహరించుచుండును. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, రుద్రులు పదకొండు మంది మనకు తెలుసు, మనం చెప్పుకున్నాం భాగవతంలోనే. రుద్రులు పదకొండు మంది Brahma కు పుట్టిన వాళ్ళు, ప్రజాపతులు కూడా బ్రహ్మయందు పుట్టిన వాళ్లే. కనుక కశ్యప ప్రజాపతికి రుద్రులు సోదరులవుతారు. రుద్రులలో ఒకడగు శంకరుడు కూడా సోదరుడే. కశ్యప ప్రజాపతికి శంకరుడు ఏమవుతాడు? సోదరుడవుతారు. ఎందుకు? ఇద్దరూ బ్రహ్మగారి సంతానమేగా. కనుక రుద్రులలో ఒకడగు శంకరుడు కూడా సోదరుడే. కనుక అతడు కశ్యపుని భార్యయగు దితికి మరిది అగుచున్నాడు. మరది, మరిది కాదండి సారీ, కనుక మరది అగుచున్నాడు. మరది చూచుచుండగా వదినగారు భర్తతో కామమును పొందుట నిషిద్ధ కర్మము, చేయకూడని పని. శంకరుడు సంధ్యావేళలలో రుద్రభూమి యందు చరించును. రుద్రభూమి అనగా శ్మశానము లేక జీవుడు చనిపోయిన తరువాత శవములు దహనము చేయబడు చోటు. సాయం సంధ్యలో ప్రజ్ఞలు నిద్రలోనికి ఆకర్షింపబడును కనుక దేహములు మాత్రము మిగిలి ప్రాణాగ్నులందు హోమము చేయబడు చేయబడుచుండును. సంధ్యా సమయమున రుద్రుడు తాండవము చేయుచు చరించునప్పుడు ధూళి సోకినట్లు వర్ణింపబడినది. దీని భావమేమనగా ప్రళయకాలమున సృష్టి అంతయు పరమాణువులుగా వాని అంతర్భాగములుగా రుద్రమయ తరంగములుగా విడిపోవును, అంతర్యామిగా రుద్రుడుండును అంటున్నారు మాస్టారు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అను తన మూడు కన్నులను వికసింపజేసి శంకరుడు రోషముతో మన వంక చూచుచున్నాడు. అతడు మన చుట్టమే కదా అని భావింపకుము. కశ్యప ప్రజాపతి Kasyapudu తన భార్య అయిన దితితో అంటున్నాడు, అయ్యా సూర్యుడు మన చుట్టమే కదా అని శంకరుడు శంకరుడు మన చుట్టమే కదా అని భావించకూడదు. అతనికి హితులు కానీ అహితులు కానీ, గౌరవింపదగిన వారని కానీ తగని వారని కానీ నిందింపదగిన వారని కానీ లేరు. అతడందరి యందును సముడై వర్తించును. అతడన్ని భూతముల యందును నిండి ఉండును. శంకరునకు మూడు కన్నులు, అవియే సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనునవి. ఇచ్చట సూర్యచంద్రులు గ్రహగోళములు కాదు అంటున్నారండి మాస్టారు. సూర్యచంద్రులు అంటే ఏదో గ్రహగోళాలు అవి అని అనుకుంటే పొరపాటు. సూర్యత్వమనబడు కన్ను, చంద్రత్వమనబడు మనస్సు, అగ్ని అనబడు ప్రాణము అతని మూడు కన్నులు. అంటే కంటు, కన్ను, మనస్సు, ప్రాణము, ఇవి ఆయన మూడు కన్నులు. వాటిల్నే మనం ఏమంటున్నాం? సూర్యత్వము, చంద్రత్వము, అగ్ని అంటున్నాం. ఇచ్చట చెప్పబడిన అగ్ని సర్వజీవరాశులలోని వేడిమి కనుక అతడందరి యందును తరంగమయ స్వరూపుడై సర్వాంతర్యామిగా ఉండును. కాబట్టి ఇతడు నా సోదరుడనియు నీకు మరది అనియు భావింపకుము. అతడు మూడు లోకములను పవిత్రము చేయు దేవదేవుడైన భగవంతుడు. అమ్మా, అతను నీకు మరది అని అనుకుంటావేమో, సామాన్యుడు అనుకుంటావేమో, పొరపాటు. అతడు లోకములను పవిత్రము చేయు దేవదేవుడైన భగవంతుడు. ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, రుద్రుడనగా Brahma కు పుట్టినను అతడు రుద్రలోకమును చరించు అంతర్యామి అయిన పరమాత్మ అని అంటూ ఉన్నారు. కామమోహితురాలైనటువంటి తన భార్య అయిన Dithi తో చెబుతూ ఉన్నారండి, ఇది సమయం కాదు అని. ఆ సందర్భంలో ఉన్నాము. మేము కానీ సత్పురుషులైన ఎట్టి మహావిజ్ఞానవంతులు కానీ ఈ రుద్రుని అవిద్య అనబడు మాయకు లోబడిన వారమే. మేమైనా కూడా మాయకు లోబడిన వాళ్ళమేనయ్యా. ఈ రుద్రుని అవిద్య అనబడేటువంటి మాయ, ఆ మాయ కూడా అతనిచే అనుభవించి విడువబడినది, దూరముగా ఉంచబడినదైన పుష్పమాలిక వంటిది. ఆమె ఎప్పుడూ అతని పాదారవిందములకు నమస్కరించుటనే అభిలషించును. ఎవరండి? మాయ ఎప్పుడూ కూడా ఆ రుద్రుని పాదారవిందములకు నమస్కరించుటనే అభిలషిస్తుందట. మేము ఆ మాయను అనుసరించి వర్తించుచుందుము. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు? అనగా మాయాబద్ధులమని అర్థము. సృష్టిలోని అవిద్యా పంచకము సృష్టిజీవులను పట్టి ఉంచును. దానితో వారు తమ అభిప్రాయములు కలిగి వర్తింతురు. ఎంత విజ్ఞానమార్జించినను దానిని గూర్చిన తమ అభిప్రాయములు తప్పవు. దేవుడు వానికి అతీతుడు కనుక మాయలో సృష్టిజీవుల నడుమ అంతర్యామి అయి తిరుగుచున్నను దానికి అతీతుడు. మాయలో జీవుల నడుమ అంతర్యామి అయి తిరుగుతున్నా కూడా ఆయన దానికి అతీతుడు. ఎవరు? భగవంతుడు. ఎవ్వని కరుణచే Brahma, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులు తమ పదవులను వైభవములను పొంది ఉండిరో, ఎవ్వని ఆజ్ఞ నిర్వహించుచు అవిద్య ఈ లోకములను నడుపుచుండునో, వేదములు కూడా ఎవ్వని మహిమ ఇట్టిదని తర్కింపలేవో, ఎల్ల జీవులు ఎవ్వనిని సేవింతురో, ఎవనికి సమానమైన వాడు గాని అధికుడు గాని లేడో అట్టి మహానుభావుడు ఈ శంకరుడు. శంకరుడు గురించి చెప్తూ ఉన్నాడండి కశ్యప ప్రజాపతి. అమ్మా, వేదములు కూడా ఎవ్వని మహిమను ఇట్టిదని తర్కింపలేవో, వేదములు కూడా చెప్పలేవు.
ఎల్ల జీవులు ఎవ్వనిని సేవింతురో, ఎవనికి సమానమైన వాడు కానీ అధికుడు కానీ లేడు. అంటే అందరూ ఆయనకన్నా తక్కువైన వాళ్లే. అట్టి మహానుభావుడు ఈ శంకరుడు. అతడు త్రిపురములను సంహరించును, ఎముకల మాలలను ధరించి భిక్షాటనము చేయును, భస్మమును దేహమున ధరించును, భయంకరమైన ప్రేతభూమి యందు వసించును. అయినను అతనిని హాస్యము చేయువారు నిర్భాగ్యులు అంటున్నాడు. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ. రుద్రుని రూపమున కూడా అంతర్యామియే రుద్రలోకమున చరించుచున్నాడు. రుద్రుని రూపంలో చరిస్తోంది ఎవరు? అంతర్యామియే. కనుక ఇచ్చట రుద్రుడే నారాయణుని వ్యక్త రూపమని వర్ణింపబడినది. మనం అనుకుంటాం విష్ణువు వేరు శివుడు వేరని. ఇక్కడ మాస్టర్ ఏమంటున్నారు? ఇక్కడ రుద్రుడే నారాయణునని వ్యక్త రూపమని వర్ణింపబడినది. Brahma నారాయణుని నుండి పుట్టెను. బ్రహ్మగారు పుట్టింది ఎక్కడి నుంచి? నారాయణుని నుంచే. ఇంద్రాదులు అతని నుండి పుట్టిరి. బ్రహ్మగారి నుంచి ఇంద్రాదులు పుట్టారు. రుద్రుని లోకము లేనిచో వీరికి అస్తిత్వము లేదు. నారాయణుడు లోకములను నిర్వహించుటకే అవిద్యను పుట్టించెను. అవిద్య పంచకమని చెప్పుకున్నాం మనం. కనుక నారాయణుడు లోకములను నిర్వహించటం కోసము ఈ అవిద్యను పుట్టించాడు. ఆమె అతని యందు అర్ధనారీశ్వర తత్వమును పొందినప్పుడు రుద్రుడనబడును. వేదములు దేవుని ఉచ్ఛ్వాస నిశ్వాసములు, అవి అతని మహిమను గూర్చి ఎట్లు తెలుపగలవు? శంకరుడు త్రిపురాసురులనబడు రాక్షసులను సంహరించెను. త్రిపురాసురులు అంటే ఏమిటండి? మాస్టర్ చెప్తున్నారు. త్రిపురాసురులనగా మూడు పురములు కట్టుకొని ఉన్న రాక్షసులు. మూడు పురాలు, మూడు పట్టణాలు కట్టుకొని ఉన్న రాక్షసులట. ఏమిటండి ఆ పట్టణాలు? ఏమిటండి ఆ పురములు? ఆ పురములే భూతమయము, శక్తిమయము, ప్రజ్ఞామయం అనబడు సృష్టిలోకములు. వాని యందు ఆశ్రయించుకున్న రాక్షసత్వమును శంకరుడు దహించును. అనగా సృష్టిలోనున్న జీవులకు గల పాపములను హరించును. అతడు ఎముకలను మాలికలుగా ధరించును. అనగా ఎముకలతో గూడు కట్టుకొనిన శరీరములను ధరించి జీవుల యందు వర్తించును. ఎముకలను మాలలుగా వేసుకుంటాడంటే అర్థమేంటి? ఎముకలతో గూడు కట్టిన శరీరములు ధరించిన ఆ జీవులున్నారే, ఆ జీవుల యందు వర్తించును అనర్థం. భిక్షాటనము చేయుట అనగా భక్తుల సమర్పణమును, సమర్పణ బుద్ధిని కోరుట. ఈ భక్తులలో ఉండేటువంటి ఆ సమర్పణ బుద్ధి ఉందే, ఆ సమర్పణ బుద్ధిని ఆయన కోరుతూ ఉన్నాడు. భస్మము ధరించుననగా పరమాణువులను తరంగములను దేహములుగా ధరించును. ప్రేతభూమి యందు వసించుట అనగా సృష్టిని ఎల్లప్పుడూ మరలా తనలోకి హరించుచుండుట.
ప్రేతభూమి అంటే ఏంటి? ప్రేతభూమి యందు ఆయన ఉంటాడంటే ఏంటి? సృష్టిని మళ్ళా తనలోకి హరిస్తూ ఉంటాడు. ఈ శరీరం నుండి ప్రాణము పోయిన వెనుక కుక్కలు పీకి తినును. దీని యందు ఇహము గాని పరము గాని ముడిపెట్టుకొని ఉండవు. అటు ఈ శరీరము తమ సుఖములకు కారణమని నమ్మి వస్త్రములతో, మాలికలతో, ఆభరణములతో దానిని అలంకరించుకొని తృప్తిపడువారు పామరజనులు. కామమును అనుభవించుటకు శరీర స్పర్శ కారణము. దానిని ముఖ్యముగా తలపక అంతర్యామిని ధ్యానించి ధర్మ మార్గమును చరించుట ఉత్తమమని భావము అంటున్నారు. అంతర్యామిని ధ్యానించి ధర్మ మార్గం చరించడం ఉత్తమమైన భావం. దేహసుఖములకు మది నిలిపిన వారు నిర్భాగ్యులని తెలుసుకొనుము. ఈ రీతిగా Kasyapudu దితికి ధర్మము ఉపదేశింపగా ఆమె మన్మథ బాణమును సహింపనిదై అతని ఉపదేశమును పొందలేకపోయినది. ఆయన పాపం చేసి మంచి చెప్పాడండి, కానీ ఆవిడ ఆ మంచిని పొందలేకపోయింది. ఆమె ముందడుగు వైచి సిగ్గున తల వంచుకొని వేశ్యవలే నిషిద్ధమైన కామకర్మయందు కుతూహలము కలిగి ఓర్పు విడిచి భర్త కొంగు పట్టుకొని లాగి వానితో పెనగెను. ఆయన పంచె పట్టుకొని లాగేసిందండి. ఇట్లు భార్య నిర్బంధము చేయగా తప్పించుకొను మార్గము లేక శంకరునకు నమస్కారము చేసి Kasyapudu ఒంటరితనమున తన భార్యతో సంగమించెను. సంగమించిన వెనుక స్నానము చేసి సాంధ్యాకృత్యము తీర్చి ప్రాణాయామము చేసి పాపమును పోగొట్టుకొనెను. అంతటితో తృప్తిగొనక విరజము సనాతనము అనబడు బ్రహ్మగాయత్రి మంత్రమును జపించెను. కశ్యప ప్రజాపతి దితికి అనేక రకాలుగా మంచి చెప్పటానికి ప్రయత్నించేశాడు. కామమోహిత అయినటువంటి Dithi సమయాసమయము చూసుకోక సూర్యాస్తమయ సమయములో భర్తను వేశ్యవలే నిషిద్ధమైన కర్మయందు కుతూహలము కలిగి ఓర్పు విడిచి భర్త కొంగు పట్టి లాగి వానితో పెనగెను అని అంటున్నారు. భార్య ఇట్లా నిర్బంధం చేసినప్పుడు తప్పించుకొను మార్గము లేక శంకరునకు నమస్కారం చేసి Kasyapudu ఒంటరితనమున భార్యతో సంగమించెను అని చెప్పుకున్నామండి మనం.
సంగమించిన వెనుక కశ్యప ప్రజాపతి ఏం చేశాడండి? Kasyapudu స్నానం చేసి సాంధ్యకృత్యము తీర్చి ప్రాణాయామము చేసి పాపమును పోగొట్టుకున్నాడు. అంతటితో తృప్తి కొనక విరజము సనాతనము అనబడు బ్రహ్మగాయత్రి మంత్రమును జపించెను అని అంటూ ఉన్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఏమండి, విరజము సనాతనము అయిన బ్రహ్మగాయత్రి మంత్రమును జపించాడు అంటే తాను ఆచరించిన అధర్మమునకు Kasyapudu ప్రాయశ్చిత్తము చేసుకొని పరిశుద్ధుడు అయ్యను. విరజమనగా రజస్సులకందని వెలుగు, ప్రీ అటామిక్ అంటారు ఇంగ్లీష్లో. దానినిచ్చిన దానినిచ్చు మంత్రమునే పరోరజమనియు తురీయ గాయత్రి అనియు చెప్పుదురు. అంటే రజస్సులకందని వెలుగు దాన్ని ఇచ్చేటువంటి మంత్రాన్ని పరోరజము అనియు తురీయ గాయత్రి అనియు చెప్పుదురు. ఇది గాయత్రీ మంత్రమునకు నాలుగవ పాదముగా వేదోపనిషత్తుల యందు కీర్తింపబడినది. గాయత్రీ మంత్రానికి నాలుగవ పాదం అటండి. చూద్దాం. గాయత్రీ మంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలు, అంటే ఎనిమిదేసి అక్షరములకు ఒక పాదం చొప్పున మూడు పాదాలు ఉంటాయి. మూడు ఎందులు ఇరవై నాలుగు. దానికి నాలుగవ పాదమును కల్పించచో విరజామంత్రము అగును. మూడు పాదాలు ఉన్నటువంటి గాయత్రీ మంత్రానికి నాలుగవ పాదాన్ని కలిపితే విరజామంత్రము అవుతుంది. ఏమిటండి నాలుగవ పాదము అంటే గనక పరోరజసే సావదా అనునది గాయత్రికి నాలుగవ పాదము. దీనితో గాయత్రీ ఛందస్సునకు ముప్పది రెండు అక్షరములగును. దీనినే అనుష్టుప్ ఛందస్సు అని అంటారు. గాయత్రిని అనుష్టుప్ ఛందస్సుగా మార్చగలుగుట వేదములందు పరావిద్యగా కీర్తింపబడినది. కనుక గాయత్రి మంత్రాన్ని అనుష్టుప్ ఛందస్సుగా మార్చటం అంటే ఏంటి? మూడు పాదాలు ఉన్నదానికి నాలుగో పాదాన్ని కలపటం. దీన్ని వేదములందు పరావిద్యగా కీర్తించారట. దీని అర్థమేమనగా మూడు వందల అరవై ఐదు దినములు గల సంవత్సరమున పన్నెండు పూర్ణిమలు పన్నెండు అమావాస్యలు కలిసి ఇరవై నాలుగు విభాగములగును. ఇది ఏ గాయత్రీ ఛందస్సు. సంవత్సరమునకు నాలుగేసి మాసములుగా విభజించినచో ఎండాకాలము, వానాకాలము, చలికాలము అను విభాగములు ఏర్పడును. ఇది ఏ గాయత్రి యొక్క మూడు పాదములకు వ్యక్తస్వరూపము. ఇట్లు కాక మూడు వందల అరవై ఐదు దినములు గల సంవత్సరమును ముప్పై రెండు చే భాగించినచో, అంటే మూడు వందల అరవై ఐదు బై ముప్పై రెండు ఏమొస్తుంది? పదకొండు లబ్ధము, పదమూడు శేషము వచ్చును. అందు పదకొండు లబ్ధము రుద్రగణమును సూచించును. పదమూడు అనుశేషము కశ్యపుని భార్యలు, దక్షుని పుత్రికలు అయినటువంటి పదమూడు మందిని సూచిస్తుంది. ఇన్ని విభాగములు తన యందుగల కశ్యప ప్రజాపతి ఈ మంత్రజపము చేయుటచే రుద్రుల తత్వమును తనయందు ఆవేశింపజేసుకొని తన పదముగ్గురు భార్యలతో గృహస్థుడయ్యు నిర్లిప్తుడై సృష్టి కార్యమునందు స్థానము పొందెనని అర్థము అంటున్నారు. కామము తీరిన వెనక Dithi కూడా తాను చేసిన నిషిద్ధ కర్మమునకు మనస్సున సిగ్గుపడిపోయెను. కామము తీరిందండి. అప్పుడు కామం తీరిన వెనక Dithi పాపం సిగ్గుపడిందిట మనస్సున. తల వంచుకొని మనసులో శంకరుని గూర్చి మిక్కిలి భయపడాను. శంకరుని గూర్చి మిక్కిలి భయపడింది. భయపడి ఏమి చేసింది అనేటువంటి విషయాన్ని మనము రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.